యువతకి ఒకటే అడుగుతా ఉన్నా మీరు మీ నాయకులు ఇప్పుడు నేను ఒక మాట చెప్పా మీరు నాకు వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో మీరు నన్ను గెలిపించలా మీరు నన్ను టెస్ట్ చేశారు కదా నిలబడతాడా లేదా అనేది అలా కాదు నేను అనేది మంచిది పరీక్షించాలి నాయకుడిని పరీక్షించిన తర్వాత నిలబడతాడా లేదా అని తెలియాలి అలాగే ఈ రోజున ఈ రోజున ఇప్పుడు రోడ్లు ఇందాక దారిలో వస్తుందంటే రోడ్లు వేయిస్తున్నాం బీటీ రోడ్లు వేయిస్తున్నాం సిసి రోడ్లు వేయిస్తున్నాం అవి క్వాలిటీ రోడ్లు ఉన్నాయా లేదా అనేది ప్రమాణాలు ఉన్నాయి మీరు కూడా చెక్ చేయాలి మీరు మీరు గొడవ పెట్టుకున్న అవసరం అయితే రోడ్లు క్వాలిటీ లేదు ఎందుకు క్వాలిటీ లేదు మీకు సంక్షేమ హాస్టల్స్లో ఇబ్బందులు ఉన్నాయి మాట్లాడండి మీరు గట్టిగా ఉంటే కలెక్టర్ గారికి బలం వస్తుంది అది మిగతా వాళ్ళని పనిచేయించడానికి మీరు గట్టిగా ఉంటే మనకి ఎమ్మెల్యే గారికి బలం వస్తుంది మీరు గట్టిగా ఉంటే మేడం గారికి బలం వస్తుంది మీరు బలంగా ఉంటే మేము మేము డబ్బులు ఎవరికి చెప్పండి మనందరూ కష్టపడిన డబ్బులు మనంద మనందరి డబ్బులు ఎవరి దయా దక్షిణ్యాల మీద లేవడం ఇక్కడ మన కష్టం ఇది అందుకని రమ్మంట ఒకసారి ఇప్పుడు కాదు విను ఒక నిమిషం ఒక నిమిషం నాకు మక్కువ మండలం అంటే చాలా మక్కువ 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 మండలం కాదు అన్ని మండలాలు తిరుగుతాయి ఒక్క రోజులో అన్ని సాధ్యం కాదు కాబట్టి మీరు నాకు వదలండి ఆ రోజు మా జయకృష్ణ గారి కోసం వచ్చినప్పుడు మొత్తం వచ్చారు కదా నేను మర్చిపోతాను ఆ రోజున అన్నీ అన్నీ కాదు నా కోరిక ఒకటే ఏంటంటే నా కోరిక ఏంటంటే నన్ను పని చేసుకునేవండి మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారని ఇందాక అడుగుతా ఉన్నా రోడ్ వేద్దామంటే కనిపించలే మీ అందరూ దండం పెడతాను బాబు నాకు రోడ్డు చూడండి ఇవ్వండి అని లేదంటే అన్న ఇది వరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా డిప్యూటీ సీఎం గారు సరిపిస్తాను ఆనందించండి ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని నన్ను పని చేస్తే మీ భవిష్యత్తుకి మంచిది నన్ను చుట్టి ముట్టారని పని చేయాలి కదా ఏ ఒక మాట ఒక ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది వాడుక భాష నేర్పించిన నేల ఇది తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది అంటే మనం ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది మీరు ఈరోజు ఏమైపోయి మీరు సినిమాలు మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జైజీ జైజేలు కొట్టి ఇవన్నీ కొట్టండి కానీ మీరు కనుక మీ జీవిత బాధ్యత ఇవ్వకపోతే ముందుకు వెళ్ళారు మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం అంట నేను మీసం విను నేను మీసం తిప్పితే రోడ్లు పడవు అర్థమైందా నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోడాలు నాకు చేతగా పని చేయడం తెలుసు నాకు పని ఉన్నాను అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ